Hi, నమస్తే, welcome to V S K News T V. Sudigali Sudheer ఇప్పుడు కొత్త వివాదంలో ఇరుక్కున్నాడా అంటే అవుననే సమాధానం. సహజంగా సుడిగాలి సుధీర్ రూమర్స్తో ఎంజాయ్ చేస్తూ ఉంటారు. రూమర్స్ కూడా అందంగా ఆ సుధీరు ఆ రష్మి మధ్య ఒక తీయటి ప్రేమానురాగాల ట్రాక్ తోటి కల్పిత కథలు అనిపిస్తున్నప్పటికీ, కల్పితమైనప్పటికీ చాలా ఎంజాయ్ చేస్తూ ఒక రకమైనటువంటి కామెడీని, ఒక రకమైన ఇంట్రెస్ట్ని, క్యూరియాసిటీని కలిగిస్తూ సుధీరు రష్మి కాంబినేషను, ఒక సుధీర్ ఉన్నా లేకున్నా కూడా ఆ కాంబినేషన్ తాలూకు సెటైర్లతోటి ప్రోగ్రామ్ని ఎంటర్టైన్ చేస్తూ ఉంటుంటారు. అయితే సహజంగా సుధీర్ వివాదాలకు దూరంగా ఉన్నాడని చెప్పొచ్చు మనం. మన తెలుగు హీరోయిన్ రంభ గారు విశిష్ట అతిథిగా పాల్గొన్నటువంటి ఆ షోలో వీళ్ళ మధ్య ఒక స్పూప్ అంటాం మనం, స్కిట్. స్పూప్ అంటే ఒక కల్పితాంశ కథ అది. దాన్ని ఒక కామెడీ కోసం ఒక చిన్నపాటి అప్పటికప్పుడు కథ ఒక స్కిట్ చేయడాన్ని స్పూప్ అంటాం. అంటే ఒక వ్యంగ్యంగా చేయడము లేదా హాస్యం కోసం చేయడం లాంటి స్టోరీస్ అవి. అయితే రంభ అక్కడ నిలబడితే నందీశ్వరుడి చెవుల మధ్య నుంచి చూస్తే రంభ దేవతలా, రంభ కనిపిస్తే ఆ రంభే దేవత అన్నట్టు కూడా ఆ స్కిట్ యొక్క ఉద్దేశం. అయితే ఇట్లా ఇది నందీశ్వరి చెవు కొమ్ముల నుంచో చెవుల మధ్య నుంచో చూడడం అనేది హిందువుల సాంప్రదాయం. దేవాలయానికి వెళ్ళినప్పుడు ఆ చెవుల నుంచో ఆ కొమ్ముల మధ్య నుంచి ఆ ఎదురుగా ఉన్నటువంటి మూల విరాట్ దేవతా దేవుళ్ళ విగ్రహాన్ని చూస్తూ ఉంటాము. అదొక సెంటిమెంటు, నమ్మకానికి ప్రతీకగా మనం భావిస్తాను. అట్లాంటిది ఆ నందీశ్వర మధ్య నుంచి దేవుణ్ణి చూడాలి, దేవతలను చూడాలి కానీ ఒక సినిమా తారను చూసి ఆమె దేవతగా వర్ణించుకోవడం అనేది ఆ నమ్మకాలను అవహేళన చేసినట్టు అవుతుంది. అది అతి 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 అయిందంటూ కూడా సోషల్ మీడియాలో రాద్ధాంతం జరుగుతుంది. ఒక ప్రముఖ జర్నలిస్ట్ కూడా దాన్ని ఒక ప్రత్యేక కథనం చేశాడు. సో దీంతో మరి ఈ వివాదం ఎక్కడి వరకు ముదురుతుంది, ఎలా ముదురుతుందో కానీ గతంలో అంటే చైతన్యవంతంగా లేనటువంటి విధానం ఇప్పుడు మాత్రం సోషల్ మీడియా వచ్చిన తర్వాత సోషల్ ప్లాట్ఫామ్స్ అధికంగా ఉండి హిందువుల్లోనూ ఇతర మతస్థుల్లోనూ చే కొంచెం యాక్టివిటీస్ చైతన్యం ఎక్కువగా ఉన్నప్పుడు ఏ స్కిట్ చేసినా ఏ పదం ప్రయోగం చేసినా కూడా జాగ్రత్తగా చేయాల్సి ఉంటుంది. లేకపోతే ఇలాంటి వివాదాలకే దారితీస్తుంటుంది. మనం వేచి చూద్దాం అసలు దీనికి ఎందుకు, దీని మూల కారణాలు ఏంటి, దీనిని ఆ ప్రైవేట్ ఛానల్ ఏ విధంగా సంజాయిషి ఇస్తుంది, లేదా సుధీరు రంభలు ఏ విధంగా సంజాయిస్తారు అనేది మనం వేచి చూద్దాం.